హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు రేపే eleven eleven two thousand twenty five eleven eleven portal day open కాబోతోంది. పోర్టల్ డే రాబోతోంది. సంవత్సరం తర్వాత వస్తున్నటువంటి శక్తివంతమైన ఒక పోర్టల్ డే. ఈ రోజుని వదులుకుంటే మనంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరనే చెప్తాను. చాలా మంది కూడా వాళ్ళ కోరికలను తీర్చుకోవటానికి, కష్టాలను తీర్చుకోవటానికి సంవత్సరం కాలంగా ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి అద్భుతమైన రోజు ఒక సంవత్సరం ఎదురు చూపుల తర్వాత రానే వచ్చేసింది. మరి వదులుకుంటే ఎలా? ఈ పోర్టల్ డే రోజున మీకు చిటికెడు దాల్చిన చెక్క పౌడర్ ఉంటే చాలు, కేవలం పదకొండు నిమిషాల్లో మీ కోరికలు తీరిపోతాయి. అవి ఎంతటి కోరికలైనా అవనివ్వండి. పదకొండు గంటల పదకొండు నిమిషాలు ఈ టైంని dont miss అండి, అస్సలు వదులుకోకండి. వదులుకుంటే తీరిగ్గా కూర్చుని పశ్చాత్తాపడతారు, బాధపడతారు. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం దాకా మీరు ఆగాలి. మీ కోరిక, మీ కష్టము, మీ కల ఏదైతే ఉందో తీరకుండా అల్లాడిపోతున్నారో అలాంటి కోరికలు, కష్టాలు, కలలు మళ్ళీ ఒక సంవత్సరం దాకా కూడా మీరు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంతటి సువర్ణ అవకాశం మన ముందు ఉన్నప్పుడు మళ్ళీ వాయిదా వేసుకోవటం ఎందుకు? ఎప్పటిది ఇప్పుడు తెంచేసుకోవటమే, తెగ్గొట్టేసేయటమే అంతే. కాబట్టి మనకు రాబోతున్న ఈ పోర్టల్ డే చాలా చాలా శక్తివంతమైన పోర్టల్ డేనండి. మనకు ఒకే number two times three times repeat అయితేనే మహాద్భుతంగా పనిచేస్తాయి, యూనివర్స్ మనతో కనెక్ట్ అయిపోయింది అని చెప్పి అంటాం కదా. అలాంటిదే ఇక్కడ వన్ వన్ అనే నెంబర్ ఎయిట్ టైమ్స్ రిపీట్ అవుతుందండి. ఇక్కడ వచ్చి డేట్ వచ్చి లెవెన్, మంత్ వచ్చి లెవెన్, మనం మేనిఫెస్ట్ చేస్తున్నది పదకొండు గంటల పదకొండు నిమిషాలు. ఎయిట్ టైమ్స్ రిపీట్ అవుతుంది ఒకే నెంబరు. ఎంత అద్భుతంగా పనిచేస్తుందో ఒక్కసారి ఊహించండి మీరు. అసలు యూనివర్స్ శక్తి ఇంకా, విశ్వశక్తి ఇంకా బలంగా ఉన్న రోజు ఆ రోజు. మనం ఏం కోరుకుంటామో, మనసు పెట్టి ఏం కోరుతామో వెంటనే క్షణాల్లో, నిమిషాల్లో తీర్చేస్తుంది యూనివర్స్. ఎందుకంటే విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది, డివైన్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. ఏంజల్స్ మన చుట్టూ తిరుగుతుంటారు, తహతహలాడుతూ ఉంటారు. మనసు పెట్టి నమ్మకంతో విశ్వాన్ని నమ్మి ఎవరు ఏ కోరిక కోరుతారా దాన్ని తీసుకెళ్లి నేరుగా విశ్వానికి అందిద్దామా అన్నట్టు తహతహలాడిపోతూ ఉంటారు ఏంజల్స్ కానీ విశ్వం కానీ. అలాంటి సమయాన్ని వదులుకోకండి. ఇప్పుడు వదులుకున్నారు అంటే మళ్ళీ సంవత్సరం దాకా మీరు వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి శక్తివంతమైన రోజు మళ్ళీ సంవత్సరం దాకా మీకు లేదు. నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. అయితే ఇంకా ఈ పోర్టల్ డే రోజున మనం ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, పదకొండు నిమిషాల కోరిక తీరాలంటే విశ్వానికి మనం ఎలా చెప్పుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటి, ఖచ్చితంగా వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి.
వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎంతో మంది గురువులను వినుంటారు, ఎన్ని చోట్ల జ్యోతిష్యాలు కూడా వెళ్ళి ఉంటారు. నార్మల్గా అయితే స్త్రీ పురుష వశీకరణం ఉంటుంది, మన కష్టాలకి బాధలకి సొల్యూషన్స్ అనేవి ఇస్తూ ఉంటారు. ఇక్కడ వీటన్నింటితో పాటు కూడా ఇంకొక స్పెషల్ గా చేసేటటువంటి ఒక పూజా విధానం ఏంటి అంటే, మనకు దేన్నైనా కూడా వశీకరణం చేసిస్తారు. అంటే మనకు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఒక పని కావాలి, ఒక రికమెండేషన్ కావాలి, ఒక ల్యాండ్ కావాలి, ఒక భూమి కావాలి, లేదంటే ఒక వ్యక్తి మన మాట వినాలి, ఏదైనా అవ్వచ్చు. మీకు ఇంకొక వ్యక్తి నుండి ఏది అవసరం ఉందో ఆ పని అవ్వట్లేదు, అలాంటి పనులన్నీ కూడా వశీకరణం చేసిస్తారు గురువు గారు. అలాంటి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. మేము నేరుగా వెళ్ళలేమండి, ఎలా అంటే అవసరం లేదండి, మీరు నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడో కంటికి తెలియకుండా, అంతెందుకు మీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా కూడా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. అన్ని ఫోను ద్వారా, పూజల ద్వారానే కదా. అలాంటప్పుడు ప్రాబ్లం ఏముండదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కనుక ఈ పోర్టల్ డేస్ అనేవి ఎంత శక్తివంతమైనవి అంటే, ఈ పోర్టల్ గేట్ ఎప్పుడు ఓపెన్ అవుతుందో అప్పుడు మన కోరికను ఆ టైం చూసుకుని మనం గనక చెప్పుకోగలిగాము, యూనివర్స్ లోకి పంపగలిగాము అని అనుకుంటే గనక ఖచ్చితంగా తీరుతుంది. ఇప్పుడు మనకు ఎలా అంటే, నార్మల్ గా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు మనకు ప్రధాన ద్వారాలు అన్ని కూడా తెరిచి ఉంచుతారు. కానీ ఒక్క ఏకాదశి రోజు మాత్రం, వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఉత్తర ద్వారం ఓపెన్ చేస్తారు. ఎందుకు? ఆ ఉత్తర ద్వారం గుండా మనం దర్శనానికి వెళ్తే స్వామి వారిని మనం నేరుగా చేరుకోవచ్చు. అక్కడ నేరుగా మన కోరికలను వింటాడు, మన పాపకర్మలన్నింటినీ తొలగించేస్తాడు, అంతటి పుణ్యం మనకు లభిస్తుంది. అలాంటి ఒక ఉత్తర ద్వారం ఎలా అయితే ఓపెన్ చేస్తారో, తెరవబడుతుందో, అలాంటి శక్తివంతమైనటువంటి పోర్టల్ డే ఈ పోర్టల్ డేస్ ఇవి. అందులోనూ ఈ లెవెన్ లెవెన్ పోర్టల్ డే అంటే చాలా చాలా శక్తివంతమైన రోజు.
మరి ఈ రోజున మీరు ఏం చెయ్యాలి అని అంటే కనుక ఒక వైట్ పేపర్ తీసుకోండి, బ్లూ పెన్ తీసుకోండి, కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ సిద్ధం చేసి ఉంచుకోండి. ఇంతే, మీకు ఇంకేం అవసరం లేదు. మనకు నవంబరు పదకొండవ తారీఖు ఈ లెవెన్ లెవెన్ పోర్టల్ డే రాబోతుంది. ఎంతకాలం కూడా మీకు తీరని కోరిక ఏదుంది, తీరని కష్టం ఏదుంది, మీ తీరని కల ఏదుంది, నెరవేరకుండా ఉండిపోయిన కల ఏదుంది, ఒక్కటి మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఒకే ఒకటి చాలా ముఖ్యమైనది, ఇంపార్టెంట్ అయింది ఒకే ఒకటి. అది కష్టం కావచ్చు, కోరిక కావచ్చు, కల కావచ్చు, ఒకటే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక మీరు ఏం చేస్తారంటే ఈ పదకొండు గంటల పదకొండు నిమిషాలు ఉంటుంది కదా, ఆ టైంలో స్టార్ట్ చేయండి. ఏంటి మీ కోరిక రాయటం. ఆ టైం మిస్ అయిపోతానేమో అనుకుంటే ఒక five minutes two minutes alarm set చేసి పెట్టుకోండి. మీరు ఆ సమయం గుర్తొచ్చేటట్టుగా ముందుగా అన్ని ఒక దగ్గర సిద్ధం చేసి పెట్టేసేయండి. ఈ పదకొండు గంటల పదకొండు నిమిషాలు టైం స్టార్ట్ అవ్వగానే ఏం చేస్తారంటే పేపర్ మీద మీరు ముందుగా వైట్ పేపర్ మీద పైన మీ పూర్తి పేరు రాయండి. పూర్తి పేరు రాశాక పక్కన డేట్ ఆఫ్ బర్త్ రాయండి. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు, వాళ్ళు పుట్టిన వారం రాయండి చాలు. ఇంకా లేనప్పుడు ఏం చేయలేం కదా, కాబట్టి పుట్టిన వారం తెలిస్తే ఆ వారం రాయండి. దాని కింద లెవెన్ లెవెన్ పోర్టల్ డే అని రాయండి. ఆ తర్వాత మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని పదకొండు సార్లు రిపీటెడ్గా ఆ ఒక్క కోరికని పదకొండు సార్లు రాయండి. సపోజ్ మీకు ప్రమోషన్ రావాలని, జాబ్ రావాలని, లేకపోతే విదేశాలకు వెళ్ళాలని, వీసా రావాలని, పిల్లలు కలగాలని, లేకపోతే అప్పులు తీరాలని, ఆరోగ్యం బాగుండాలని, కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరగాలని, దూరమైన వ్యక్తి మళ్ళీ రావాలని, రిలేషన్షిప్ కోసం ఇల్లు కట్టాలని, ఒక ల్యాండ్ కొనాలని, ఇలా మీ కోరిక కల ఏదైతే ఉంది అది ప్రజెంట్ టెన్స్ లో రాయండి. తీరాలి కాదు, నాకు జాబ్ వచ్చేసింది, ఆల్రెడీ వచ్చేసింది అన్నట్టు రాయండి. నాకు జాబ్ వచ్చింది, జాబ్ వచ్చింది, జాబ్ వచ్చింది అని పదకొండు సార్లు రాయండి. ఇలా ఏదైనా ఒకే కోరికను పదకొండు సార్లు. ఆ లాస్ట్ కింద ఏం చేస్తారు, పదకొండు సార్లు కోరిక రాసేసాక వన్ వన్ సెవెన్ సిక్స్ ఈ ఏంజల్ నెంబర్ని రాయండి. రాసేసాక ఒక అర స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ దాల్చిన చెక్క పొడి ఈ పేపర్ మీద వేయండి. వేసాక చల్లండి. చల్లాక మీ చూపుడు వేలు ఏదైతే ఉందో ఆ చూపుడు వేలుతో ఇన్ఫినిటీ సింబల్ రాయండి దాల్చిన చెక్క పౌడర్ మీద. అలా ఆ వేలుతో పదకొండు సార్లు రాసినట్టు ఇలా దిద్దండి దాని మీద. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు టీచర్స్ మనకు ఆల్ రాసి ఎలా దిద్దమనే వాళ్ళు, అలా దాల్చిన చెక్క మీద పౌడర్ మీ అలా దాల్చిన చెక్క పౌడర్ మీద ఈ ఇన్ఫినిటీ సింబల్ ని మీ చూపుడు వేలుతో పదకొండు సార్లు ఇలా రుద్దండి. ఇలా దిద్దుతూ మీ కోరిక ఏదైతే ఉందో అది తీరిపోయినట్టు విజువలైజేషన్ చేసుకోండి. మీరు ఇలా అయిపోయాక ఏం చేస్తారు, చక్కగా ఆ పేపర్ని ఫోల్డ్ చేయండి. ఈ చెక్క, దాల్చిన చెక్క పొడి ఉంది కదా, ఆ పౌడర్ కింద పడిపోకుండా మీరు నాలుగు వైపుల నుంచి కవర్ చేస్తూ దాన్ని మడతేసి ఫోల్డ్ చేయండి. ఒక పొట్లంలా చుట్టండి, మడత పెట్టండి. మడత పెట్టేశాక దాన్ని ఎడమ చేతిలో పెట్టుకుని కుడి చెయ్యి దాని మీద ఉంచి మూసి ఉంచి మీ కోరిక మళ్ళీ పదకొండు సార్లు చెప్పి మీ కోరిక తీరింది అని విజువలైజేషన్ చేసుకోండి. మీరు అలా చేసుకున్నారు. ఆ తర్వాత ఈ పొట్లాన్ని ఏం చేయాలి, మీరు మీ దిండి కింద పెట్టుకుని ఆ నైట్ పడుకునేసేయండి. నెక్స్ట్ డే తీసి దాన్ని కాల్ చేసి ఆ బూడిద ఏదైతే వస్తుందో యూనివర్స్ లేకి ఊదేసి thanks చెప్పండి. Thank you universe, love you universe, నా కోరిక తీరిపోయింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను అంటూ చేయండి. మీరు ఎలా చేస్తే మీది చిన్న చిన్న కోరిక అనుకోండి, పదకొండు నిమిషాల నుంచి తీరటం స్టార్ట్ అవుతుంది. పదకొండు నిమిషాల నుంచి పదకొండు గంటలు మొదలుకొని పదకొండు రోజులు ఎలాంటి కోరికైనా కూడా తీరిపోవాల్సిందే. ఎప్పుడు మీరు నమ్మకంతో చేసినప్పుడు, విశ్వాన్ని నమ్మి చేసినప్పుడు, యూనివర్స్ని నమ్మి చేసినప్పుడు. ఇక్కడ ఇంకొక విషయం, మన ఈ వీడియోని ముగ్గురికి షేర్ చేస్తే ఖచ్చితంగా చాలా త్వరగా మీ కోరిక అన్నది తీరుతుంది. ఇది కూడా మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడు కూడా చెప్తుంది, ఎదుటి వాళ్ళకి చేతనైనంత సహాయం చేస్తే నేను నీకు ఇంకా ఎక్కువగా సహాయం చేస్తాను అని. మీరు ఈ వీడియోని ఇంకా ముగ్గురుకి షేర్ చేశారనుకోండి, వాళ్ళు కూడా ఇలా చేసి వాళ్ళ కష్టాలను తీర్చుకుంటారు కదా, ఆ విధంగా మీరు హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు. కాబట్టి ముగ్గురికి షేర్ చేయండి, ఖచ్చితంగా మీ కోరిక చాలా త్వరగా తీరుతుంది. ఇక మీరు ఫస్ట్ ఈ పేపరు మీద రాస్తారు చూడండి, ఆ వైట్ పేపర్ మీద మీరు ఒక అగరబత్తి తీసుకొని అగరబత్తి ఆ పొగ ఏదైతే ఉందో పేపర్ అంతా చూపించండి, దాన్ని క్లెన్స్ చేసుకోండి. నేను స్టార్టింగ్ లో చెప్పటం మర్చిపోయాను. ఇలా అగరబత్తి పొగ చూపించి ఆ పేపర్కి మొత్తం, ఆ తర్వాత మొత్తం ప్రాసెస్ స్టార్ట్ చేయండి రాసుకోవటం ఇదంతా కూడా. మరి ఇదంతా ఎప్పుడు చేయాలి? నవంబరు పదకొండవ తారీఖు మీరు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలకు చెయ్యొచ్చు, లేదు నైట్ పదకొండు గంటల పదకొండు నిమిషాలకి చెయ్యొచ్చు. మేము రెండు సార్లు కూడా చేస్తామండి అంటే, ఒకవేళ మార్నింగే మీరు రాసేసి ఈ పొట్లంలా చుట్టు పెట్టేశారు, మళ్ళీ దాన్ని నైట్ పదకొండు గంటల పదకొండు నిమిషాలకు మళ్ళీ మీ చేతిలో తీసుకొని ఒక్కసారి మీ కోరిక ఏం రాసారో దాన్ని విజువలైజేషన్ చేసుకోండి, జరిగిపోయింది, తీరిపోయింది అన్నట్టు. ఆ తర్వాత మీ మీ పిల్లో కింద పెట్టుకోండి. ఇలా ఈ రెండు సమయాల్లో ఏదో ఒకసారి ఖచ్చితంగా చెయ్యండి, ప్రతి ఒక్క కోరిక తీరుతుంది. ఎందుకంటే ఈ లెవెన్ లెవెన్ పోర్టల్ డే చాలా శక్తివంతమైంది. అందుకే వదులుకాకుండా ఇన్నిసార్లు చెప్తున్నాను. మీ కోరిక తీరిపోయింది అనుకోండి, ఎవరికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి ఒకరికి కానీ ఇద్దరికి కానీ అన్నం పెట్టండి. లేదా ఏదైనా కష్టంలో ఉన్న వాళ్ళకి వంద రెండు వందలు సహాయం చేయండి. లేదంటే ఎవరికైనా పేద పిల్లలకి ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల యూనివర్స్కు మీరు గ్రాటిట్యూడ్ చూపించినట్టు అవుతుంది. యూనివర్స్ మీకు ఇంకా ఎక్కువ ఇవ్వటానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ లెవెన్ లెవెన్ పోర్టల్ డేని చక్కగా ఉపయోగించుకుని ప్రాబ్లమ్స్ అన్నింటినీ దూరం చేసుకోండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.